Hello everyone, welcome to VVRAO ACADEMY. మనం ఈరోజు కరెంట్ అఫైర్స్లో భాగంగా ప్రపంచ బ్యాంక్ నివేదిక ఒకటి వచ్చింది, అది డిస్కస్ చేద్దాం. అలాగే భారత్ ఐక్యరాజ్య సమితిలో హిందీ ప్రచారం కోసం ఒక ఒప్పందాన్ని పొడిగించింది. ఆంధ్రప్రదేశ్ 2025-26 బడ్జెట్ వచ్చిన హైలైట్ చూద్దాం. అలాగే ఫిబ్రవరి నెలకు సంబంధించి భారతదేశంలో మరియు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో GST ఆదాయం గురించి చూద్దాం. ఇందులో ఫస్ట్ వన్, ఇటీవల కాలంలో ప్రపంచ bank become a high income economy in a generation అనే నివేదిక ప్రకారం భారతదేశం 2047 నాటికి ధనిక దేశం కావాలంటే కావలసిన సగటున వార్షిక వృద్ధి రేటు 7.8%గా ఉండాలని పేర్కొంది. అయితే మన భారతదేశం 2000 సంవత్సరం నుంచి 2024 మధ్య సగటున వృద్ధి రేటు 6.3% మాత్రమే. అయితే 2047 నాటికి భారతదేశం ధనిక దేశం కావాలంటే ఏ విధమైన సంస్కరణలు చేయాలని ప్రపంచ బ్యాంకు పేర్కొంది ఆ నివేదికలో. ఒకటి, ఆర్థిక రంగ సంస్కరణలు చేయాలి. రెండు, భూమి మరియు కార్మిక రంగ సంస్కరణలు చేయాలి. ఈ రెండు చేస్తే భారతదేశం 2047 నాటికి ధనిక దేశంగా అవుతుందని ప్రపంచ బ్యాంక్ ఆ నివేదికలో పేర్కొంది. ఓకేనా? నెక్స్ట్ వన్, ఐక్యరాజ్య సమితిలో హిందీ వార్తల ప్రసారం కోసం 2018లో భారతదేశం ఒక ఒప్పందం చేసుకుంది. ఈ ఒప్పందం అనేది 2025 మార్చి 31తో ముగుస్తుంది. దీనికి అనుగుణంగా 2025 ఫిబ్రవరి 27న భారతదేశం మరియు UNO ఒక ఒప్పందం చేసుకున్నారు. 2025 ఏప్రిల్ 1 నుంచి 2030 మార్చి 31 వరకు ఈ యొక్క ఒప్పందం అయితే అమల్లో ఉంటుంది. దీనికోసం భారతదేశం ఏటా 13.1 కోట్ల రూపాయలు భారతదేశం సహాయ నిధి కింద UNOకి ఇస్తుంది. ఇలా భారతదేశం UNOలో హిందీ వార్తల ప్రసారం కోసం ఈ ఒప్పందం అయితే UNOతో చేసుకుంది. ఓకేనా? నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్ యొక్క 2025-26 బడ్జెట్ను రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి అయిన పయ్యావుల కేశవ్ గారు 2025 ఫిబ్రవరి 28న రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టడం జరిగింది. వ్యవసాయ బడ్జెట్ను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అయిన కె అచ్చెన్నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. అయితే రాష్ట్ర బడ్జెట్ మొత్తాన్ని 3,22,359 కోట్లుగా ప్రతిపాదించడం జరిగింది. అలాగే వ్యవసాయ బడ్జెట్ను 48,341 కోట్లుగా ప్రతిపాదించడం జరిగింది. అలాగే మొదటిసారిగా ఈ యొక్క రాష్ట్ర బడ్జెట్ అనేది 3 లక్షల కోట్ల మార్కు దాటింది. కూటమి ప్రభుత్వం వచ్చాక తొలిసారిగా ప్రవేశపెట్టిన పూర్తిస్థాయి బడ్జెట్ ఇది. ఈ యొక్క బడ్జెట్లో ముఖ్యమైన ప్రాధాన్యతలు సంక్షేమం మరియు అభివృద్ధి, ప్రభుత్వ హామీల అమలు మరియు స్వర్ణాంధ్ర 247 లక్ష్య సాధన కోసం ఈ బడ్జెట్ని ప్రతిపాదించడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ వన్, 2025 ఫిబ్రవరి నెలకు సంబంధించి GST వసూలు గురించి చూద్దాం. మొత్తం GST వసూలు దేశంలో 1.84 లక్షల కోట్లు కాగా అందులో కేంద్ర ప్రభుత్వం వాటా 35,204 కోట్లు, రాష్ట్రాల వాటా 43,704 కోట్లు. అయితే మొత్తం GST వసూళ్లు వృద్ధి రేటు 9.1%గా ఉంది. ఇందులో వృద్ధి శాతం చూస్తే దేశీయ లావాదేవీల వృద్ధి 10.2% అంటే 1.42 లక్షల కోట్లు. దిగుమతులపై GST ఆదాయం 5.4% అంటే 41,702 కోట్లు. ఇలా ఇంత వృద్ధి రావడానికి కారణం దేశీయ వినియోగం పెరగడం. ఓకేనా? అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించి GST వసూలు ఇప్పుడు చూద్దాం. తెలంగాణలో GST వసూళ్లు 5,280 కోట్లు కాగా ఆంధ్రప్రదేశ్లో GST వసూలు అనేది 3,817 కోట్లు. అయితే దేశవ్యాప్తంగా ఈ యొక్క రాష్ట్రాల సగటు ఆదాయ వృద్ధి 10%గా ఉంది. ఈ విధంగా GST వసూలు పెరుగుదల రాష్ట్రాల ఆర్థిక బలోపేతానికి ఒక మార్గంగా చెప్పుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ వన్, 2025 మార్చి 1న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు న్యూఢిల్లీలో NXT conclave 2025లో పాల్గొనడం జరిగింది. ఇందులో మోదీ గారు ఆవిష్కరణలకు వేదికగా భారత్ నిలుస్తుందని ఇందులో పేర్కొనడం జరిగింది. అలాగే భారత్ ఉత్పత్తులకు గ్లోబల్ గుర్తింపు, స్థానిక ఉత్పత్తులకు ప్రోత్సాహం మరియు ఆవిష్కరణల కేంద్రంగా భారత్ ఎదుగుదలను ఇందులో హైలైట్ చేశారు. అయితే ఈ సమ్మిట్లో మోదీ గారు హైలైట్ చేసిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఇటీవలే మొట్టమొదటి ఏఐ యాక్షన్ సమ్మిట్ అనేది ఫ్రాన్స్లోని ప్యారిస్లో జరిగింది. తదుపరి ఏఐ సమ్మిట్ భారత్లో జరిగే అవకాశం ఉందని ఇందులో మోదీ గారు ప్రసంగించడం జరిగింది. ఓకేనా? ఇవి ఈ రోజుకు సంబంధించి ముఖ్యమైన CurrentAffairs. వీటిపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.